నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నా కుటుంబ సభ్యురాలు, అదేనండి మన యూట్యూబ్లో పరిచయమైన ఒక చెల్లి నా కోసం ఈ మందారం దగ్గర ఒరిస్సా బార్డర్లో ఉంటారండి. అది అంత దూరం నుంచి వాళ్ళ అమ్మాయి రాజమహేంద్రవరంలో డాక్టర్గా చేస్తుంది. అంత దూరం నుంచి నాకు మందారం అయితే పంపించిందండి. వద్దు తల్లి, నాకు చాలా ఉన్నాయి మొక్కలు అంటే, లేదక్క ఇది కొత్త రకం, ఐదు ముఖాలు ఉంటుంది ఈ ఈ మందారానికి, ముద్ద మందారం, ఇది మీరు వెయ్యాలి మీ తోటలోని, పువ్వులు పోస్తూ ఉంటే నాకు అది హ్యాపీ, మా తోటలో ఉంది అని అందండి. తను కూడా ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. మీకు అది కూడా మీకు వీడియో లింక్ అయితే ఇస్తానండి. ఇది నాకు వద్దు అంటే ఎలా పంపిస్తావమ్మా, చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు ఎలాగా అంటే, ఎలాగైనా పంపిస్తానక్క నేను, వెయ్యండి అని అందండి. చూసారా, ఒక కవర్లో పెట్టి ఇలా ఒక క్లాత్ చుట్టి, ఒక జానడు మొక్క ఉండేటట్టు నాకు క్లాత్ చుట్టి తడిబట్ట చుట్టి పంపించమ్మా అన్నానండి. ఇవాళకి ఇది నాలుగు రోజులు అయ్యిందండి. అమ్మాయి బయలుదేరిన రోజుని తను కట్ చేసి ఉంటుంది అక్కడ ఒక రోజు. నేను తర్వాత రోజున వెళ్ళానండి, మూడు రోజులు అయ్యింది. నేను ఇంటికి వచ్చి మరుసటి రోజున నాటుతున్నాను. ఇవాళకి నాలుగో రోజు అండి. ఎంత సేపుగా వచ్చాయో చూసారా. అలానే మీరు ఏ ఊరన్నా వెళ్ళేటప్పుడు ఎలా పట్టుకెళ్ళాలన్నది కూడా నేను ఈ ఈ వీడియోలో మీకు మరిన్ని ఐడియాతో నేను ఈ వీడియోలో చెప్తానండి. అలానే కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళకి కొమ్మలు ఎలా నాటుకోవచ్చు నేను చాలా వీడియోలో చెప్పానండి, కానీ అన్నీ ఈ వీడియోలోనే నేను వివరంగా చెప్తాను. అసలు కొమ్మ కట్ చేసిన కానించి నాటే వరకు మనం ఏం కేర్ తీసుకోవాలి, వీటిని ఎలా చేస్తే మనకు చిగుర్లు వస్తాయి అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తానండి. పావనికి ఇద్దరు అమ్మాయిలేనండి. ఇద్దరు అమ్మాయిల్ని కూడా డాక్టర్ని చదివిస్తుంది, పళ్ళ డాక్టర్ని చదివిస్తుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పిల్లల్ని చదివించడానికి మనం ఎన్ని కష్టాలు పడతామో అంతకు రెట్టు మన చుట్టూ ఉన్న వాళ్ళు అనే మాటలే ఎక్కువండి. చాలా బాధ కలిగిస్తుంది. పెళ్లి చెయ్యాలి, పిల్లలు కనాలి, పదహారేళ్ల వయసు వచ్చేసరికి పెళ్లి చేసి పంపించేయాలి, ఇవే మాటలే కానండి. పోనీలేమ్మా ఎలాగో పిల్లల్ని బాగా చదివించుకుంటున్నారు, మంచి అభివృద్ధిలోకి వస్తున్నారు అన్న ఆలోచన ఒకడికి లేదండి. ఎలాగో వాళ్ళ పాటలు వాళ్ళు పడుతున్నారు అన్న ఆలోచన కూడా లేదు. ఏదో ఒక తాటాకు కడదాం, అన్న ఆలోచనలోనే ఉంటున్నారు. కానీ పిల్లల్ని బాగా చదువుతున్నారు అన్న ఆలోచన ఎప్పుడూ లేదండి. చాలా ప్రతి ఆడపిల్లలకి, ప్రతి ఆడపిల్లల తల్లులకి ఈ పాటలు ఉన్నాయి. ఇన్ని కష్టాలు పడుతుంటుంటే వాళ్ళని చూసారా, వాళ్ళని ఎన్నో ధైర్యంగా, ఎంతో ధైర్యంగా ఎక్కడికో వెళ్ళి ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం వెళ్ళి చదువుతుంటుంటే వాళ్ళని దుర్మార్గులు ఇలా చేస్తున్నారు. చూశారు కదా, మనం చూస్తూనే ఉన్నాం ప్రతిరోజు వార్తల్లో. ఇవన్నీ తెగించి పిల్లల్ని చదివించుకునే తల్లిదండ్రులకి మీరు ఏమీ చెయ్యొద్దు, మీరు సహాయం చెయ్యొద్దు, కానీ ఎవరిని ఏమీ అనకండి. ఎవరి పిల్లల గురించి వాళ్ళు ఆలోచిస్తారు, ఎవరి పిల్లల కష్టాల గురించి వాళ్ళకి ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలో వాళ్ళని తీర్చుకొనివ్వండి. సూటిబోటి మాటలని మీరు వాళ్ళని బాధ పెట్టకండి. వాళ్ళ ఉసురు ఊరికనే పోదు. మీకు పిల్లలు ఉన్నారు, రేపు వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో వాళ్ళ గురించి ఆలోచించండి. అంతేకాని ఆడపిల్లలు వీళ్ళకి చదువెందుకు అని చాలామంది అండి చాలా రకాలుగా అంటున్నారు. చాలా బాధ అనిపిస్తుంది కూడానే. పిల్లల్ని వదిలి అమెరికా పంపించడానికి కారణం వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని నేనైతే, అంతేకాని ఈ ఈ ఈ మాటలు పడటానికి కాదండి. మా పిల్లల భవిష్యత్తు తల్లిగా నేను ఎన్నో కలలు కన్నాను. ఆ కలలు తీర్చుకోవటానికే ఎన్నో బాధలు పడ్డాము. అంతేకాని ఈ ఏవేవో మాట్లాడి వాళ్ళని బాధ పెట్టకండి. రేపు మీకు పిల్లలు ఉన్నారు, మీరు ఒకళ్ళని చూపిస్తే మీ ఏపు నాలుగేళ్ళు చూపిస్తున్నాయి. ఆడపిల్లల్ని చదివించటం అంటే మాటలేం కాదు. పావని, నిన్ను చాలా చాలా అభినందించాలి. నిన్ను మీ వారిని, ఇద్దరు పిల్లల్ని కూడా చదివిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే నేను ఈ కొమ్మల్ని జాగ్రత్తగా బతికించి నేను పువ్వులు పూసాక నీకు అప్పుడు చూపిస్తాను, సరేనా? ఇక వేసేద్దామా? ప్రతి ఒక్కరూనండి ఆడపిల్లల్ని అబ్బాయిలతో సమానంగా చదివించండి. అమ్మాయిలు ఏం తక్కువ కాదు. అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు చూడండి మీరు, ఏ స్కూల్ బోర్డు కానీ ఏ కాలేజీ బోర్డు కానీ ఉన్నప్పుడు first rank, second rank, third rank ఆడపిల్లలయే కనిపిస్తాయి. ఎందుకంటే అబ్బాయిల కంటే అమ్మాయిలు ప్రతి దాంట్లోని కూడా చాలా చురుగ్గానే ఉంటున్నారు. ఇవాళ వాళ్ళకి అన్నిటిలోనే మేము ముందుండాలన్న పట్టుదల కూడా ఎక్కువగా ఉంది. ఆ చిట్టు తల్లిని చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అక్కడ నేను ఆ హాస్పిటల్కి వెళ్ళిన కాడండి వంద మందిలోని ఎనభై మంది ఆడపిల్లలు ఉన్నారండి, ఇరవై మంది మాత్రమే అబ్బాయిలు ఉన్నారు. నాకైతే చాలా గర్వంగా ఉంది.
పిల్లల్ని చదివించే ప్రతి తల్లికి కూడా శతకోటి వందనాలు. చక్కగా ఆడపిల్లల్ని కూడా ముందుకు రానిద్దాం. ఇలాంటి సూటిపోటి మాటలు అని ఆడపిల్లల తల్లుల్ని చదువులోంచి వెనక్కి లాగేసే పరిస్థితి మీ మాటల ద్వారాగా వాళ్ళని బాధ పెట్టకండి. రేపు మీకు మీ పిల్లలు ఇవాళ గొట్టెక్కేసారే అనుకుందాం, రేపు మీ మనమళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇదే పరిస్థితి వస్తుంది. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకండి. మీకు ఇష్టం లేకపోతే వాళ్ళతో మాట్లాడటం మానేయండి, వాళ్ళని మీ ఇంటికి రానివ్వకండి. పావని, ఇద్దరు పిల్లల్ని కూడా నువ్వు ఇలా చదివించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే ఆడపిల్లలున్న ప్రతి తల్లులు కూడా పిల్లల్ని ఎంతవరకు చదివించగలరో అంతవరకు చదివించండి. వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డాకనే పెళ్ళిళ్ళు పేరంటాలు చెయ్యండి అంతండి. పావని, నిన్ను అభినందిస్తున్నాను. ఇద్దరు ఆడపిల్లల్ని కూడా చదివించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం తల్లి. అలానే ఇద్దరు పిల్లలు అభివృద్ధిలోకి రావాలి, మంచి పొజిషన్లోకి వచ్చి అందరికీ ఉపయోగపడే ఆ వైద్యాన్ని చేసి బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు ఇచ్చిన మొక్కలు నేను ఎలా నాటాలన్నది చూపిస్తూ, అలానే నాకు తెలిసిన ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఎవరైనా ఇలా మొక్కలు దూర ప్రయాణానికి పట్టుకెళ్ళే వాళ్ళకి ఉపయోగపడే చిట్కాలు కొన్ని ఉన్నాయో చెప్తాను రండి. మీకు ముందుగా మనం ఒక చెట్టు కొమ్మ తీసుకున్నామండి, ఏ ఊరో పట్టుకెళ్ళాలి, ఒక నాలుగు రోజులు టైం ఉంటుంది కదా. ఈ సమయంలో ఇవి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా వీటిని మనం ఒక ఐదు రోజులు, ఒక వారం రోజులు ఇవి వెయ్యకపోయినా బ్రతికుండేటట్టు నేను చిన్న ఐడియాతో మీకు చెప్తానండి. ఇలా మనం ఏ కొమ్మనైనా తీసుకున్నాం, ఏ ఊరో వెళ్ళాలి, మనకి రెండు రోజులు ప్రయాణం. అక్కడికి వెళ్ళాక వెంటనే నాటకపోతే పోతాయి. అయితే మనకి ఆకుతో పని లేదండి ఏ చెట్టునైనా. ఇప్పుడు పావని పంపించిందండి మన దగ్గరికి. నాకు ఆ సమయానికి నాకు ఈ ఐడియా వచ్చింది. అక్క పంపిస్తున్నానంటే వద్దు తల్లి అన్నానండి. ఇది కొత్త రకం మందారమాట, మీకే ఐడియా ఇస్తున్నాను. అది ఏంటి అన్నది నాకు మీరు ముద్దండి. ఇది ఐదు మొఖాలు నాలుగు మొఖాలు కలిగి ఉంది అక్క, చాలా బాగుంటుంది ఈ పువ్వు అన్నదండి. ఏంటి అన్నది మీరు నాకు గెస్ చేయండి, చేసి కామెంట్లో తెలియజేయండి. అయితే ఇదే ఉంది అనుకుందామండి. మనం ఏ ఊరో వెళ్తున్నాము, ఇలా ఇలా కొమ్మల్ని ఇందులో వేసేయండి, పూర్తిగా వేసేయండి. వేసేసి పట్టలేదు కదండి, మనం చిన్న కటింగ్ అయితే చేద్దాం. లేదా ఇలా ఇలా వేసేసాం కదండి, దీనికి కొన్ని నీళ్లు పోద్దాం, కొన్ని నీళ్ళు వేద్దామండి.
ఇలా వేసి మనం ఎక్కడికైనానండి ఈ బాటిల్లోంచి నీళ్ళండి మనకి బయటకైతే అస్సలు రావండి. ఇలా ఇలా కొన్ని నీళ్ళు వేసాం కదండి, మనం ఈ కొమ్మల్ని ఆల్రెడీ ఈ ఆకుల్ని మనం తీసేయాలి, తీసే వెయ్యాలి. అందుకే మనం ముందుగానే తీసేస్తున్నాం. ఇలా వేసేసుకున్నామండి. ఇది తీగ బచ్చలి. ఇలా ఇలా వేసుకున్నామండి. వేసుకుని ఈ బాటిల్ పెట్టేసుకున్నామండి. మనకి నాటేటప్పుడు మాత్రం అండి ఎప్పుడు కూడా కొంచెం ముదర కొమ్మ తీసుకోండి. నేత కొమ్మకే మనకి తొందరగా బతికే అవకాశం ఉండదు. ఇలా వేసుకున్నామండి. వేసుకునేది హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటామండి. ఇలా పెట్టేసాం కదండి. మనం ఎక్కడికో వెళ్ళి వచ్చాం, ప్రయాణం అయిపోయింది. అయిపోయిన సమయంలో మనకి ఎప్పుడు ఇంట్లో కుదిరితే అప్పుడు ఇలా నాటుకుందామండి. ఇవాళ ప్రయాణం చేసి వచ్చామండి, అలసిపోయాం. రాగానే తోటలోకి వచ్చి మట్టి వెతుక్కోవాలి, మట్టి కలపాలి, ఇన్ని ఆలోచనలు ఉంటాయి కదండి. అలాంటప్పుడు దీన్ని మనం రెండు రోజులు ఇలాగే ఉంచేసుకోవచ్చు. లేదు అంటే ఈ మూత తీసేసుకుని ఇంటికి వచ్చాక ఇలా ఉంచేసుకోవచ్చు. ఇంకొన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇందులోనే చిగుర్లు వస్తానికి కూడా అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇలాగే చిగుర్లు వచ్చేసినాయి నలిగిపోకుండా తీయాలంటే ఈ బాటిల్ని ఇక్కడ కోసేసుకుంటాం. ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసుకున్నామండి. ఇందులోంచి రావట్లేదు అనిపించినప్పుడు మనం ఇలా తీసేసుకోవచ్చు. రావట్లేదు అనిపించినప్పుడు మనం ఈ బాటిల్ని ఇక్కడ కోసేసుకుని తీసుకోవచ్చు. నింపుగా దీన్ని నింపుగా కూడా నేనైతే కొమ్మల్ని నాటానండి. ఇదివరకు కూడా వీడియోలో చూపించాను. అయితే ఇలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎన్ని రోజులు ఉన్నా గొడవ లేదండి. తర్వాత మనం మొక్కని నాటుకుందాం. ఈ కొమ్మల్ని ఎలా నాటాలి? ప్రతి ఒక్కరూ కూడానండి ఎక్కడో మొక్క మట్టి దొరుకుతుందండి. దొరికిన మట్టి ఏం చేస్తారంటే అండి, ఆ దొరికిన మట్టిలోనే ఇలా గుచ్చేస్తారు. అలా గుచ్చేస్తే మొక్కలు బాగా రావండి. మనమండి ఈ మట్టిని ఒకసారి తిరిగేసేసుకోవాలండి. చూసారా, ఇలా తిరిగేసేసుకుంటే అండి గెడ్డలాగా ఉంది చూసారా. ఈ గెడ్డను మనం మరొకసారి ఇలా వేసుకుంటాం వలన గుల్లదనం వస్తుందండి మట్టి. ఇప్పుడు మనం దీంట్లో ఏమి వేసుకున్నా వేరు పోసుకోవటానికి ఉపయోగపడుతుంది. చూడండి, మట్టి మనకే మనకి గుల్లగానే ఉండాలి. చూసారా, మనకి ఇది ఇందాక సగం మట్టి కింద ఉంది, ఇప్పుడు ఇంత పైకి వచ్చింది. ఇప్పుడు ఇలా మనం నాటేసుకుంటే అండి ఏ మొక్క అయినా సరేనండి చాలా సులువుగా పెరిగిపోతుంది. అయితే మనం దీన్ని ఇలా నాటేస్తున్నాను. మీరు ఏంటి అన్నది మాత్రం గెస్ చేయండి నాకు. ఇలా ప్రతి కొమ్మని ఇలా నాటాం కదండి. నాటాక మనం దీన్ని కొంచెం కవర్ అయితే చేద్దామండి. ఊరిని వర్షం చినుకు చినుకు వచ్చిందనుకోండి పర్వాలేదు, కానీ ఎండ దెబ్బ మాత్రం తగలకూడదండి. నేను ఇందులో కూడానండి కరివేరు గుచ్చుతున్నాను. ఇవి నేత కొమ్మలండి, చెప్పలేము వచ్చే వరకును గుచ్చుతున్నాను అంతే. కానీ పావని పంపించినవి మాత్రం మూడు వేసేసానండి. మరి వేరు వేరు రంగులో మూడు ఒకే రంగు మరి నాకు తెలియదండి. ఫోన్ చేశాను, ఫోన్ అయితే నాకు కలవలేదు. మరి ఏం రంగు అన్నదే మీకు నీకు మరో వీడియోలో చెప్తానండి. ఇవన్నీ కూడా బతుకుతాయండి. అయితే కొమ్మలు వేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడానండి ఒకటి వేయకూడదండి. ఆ ఒకటిని కంటే రెండు మూడు వేస్తే, ఒకవేళ ఇంత కొమ్మ తెచ్చుకున్నామండి, దాన్నే ఇలా ఇలా కట్ చేసుకుని, ఈ కొమ్మ ఉంది కదండి, ఈ కొమ్మనే రెండు కింద మనం కట్ చేసుకుని వేసుకుంటే ఏదో ఒకటి చిగురుస్తుంది. అలానే మనం మట్టి ఎప్పుడు గుల్లగా ఉండాలి, అలానండి కొంచెం అదమాలి. ఈ రెండు చెయ్యాలండి. నేనైతే నీళ్ళు వేసాను కదండి. ఇంగోండి ఈ డబ్బానే ఇలానే ఉంచే కంటే మనం నూటికి నూరు శాతం బాగుండాలి, మనకి చిగురులు రావాలంటే ఇది బాగా బెస్ట్ అండి. ఏమీ లేదండి, ఇక్కడ కోసేస్తాం అడుగు భాగం కోసేసి దాన్ని మనం ఇలా తలకిందులుగా వేసేయటమే. నేను ఇవి ఈ బాటిల్ అండి చాలా వాటికి ఉపయోగించాను, అందుకే ఇదే ఉపయోగిస్తున్నాను. ఇలాగండి, ఇలా కదా మనం ఇది తీయొచ్చు. రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి ఓపెన్ చేసి మనీ పెట్టేస్తూ ఉండొచ్చు, ఏమీ పర్లేదండి. కానీ చిగుర్లు వచ్చాక, కొంచెం చిగుర్లు వచ్చాక ఇది నేను చేస్తామంటే అండి, ఇలా బయటికి మూత తీసి దీన్ని చెట్టు నీడన పూర్తిగా ఎండ తగలని చోట్లో చెట్టు నీడన పెట్టాలండి చిన్న చిగుర్లు ఉన్నప్పుడు. అయితే మనకి బాగా ఇంకా పెద్ద అయినాయి, ఆకులు ముదిరినాయి అన్నప్పుడు లైట్ లైట్గా తగిలే చోట ఒక గంట తగిలేటట్టు పెట్టండి. ఆ తర్వాత ఒక వారం రోజులు పోయాక పూర్తిగా ఎండలోకి మార్చేసుకోవచ్చు. ఇంకా పూర్తిగా ఎండలోకి మార్చాలంటే పూర్తిగా చెట్టు ఆరోగ్యంగా చాలా పచ్చగా గ్రీన్గా అయినప్పుడు మాత్రమే పూర్తి ఎండలోకి మార్చాలండి. లేదంటే మన సెమీ నీడలో ఎండ తగిలేటట్టు ఉంచాలి. ఇప్పుడు దీన్నండి మనం ఎండలో ఉంచినా పర్వాలేదు, కానీ నేను ఒక చెట్టు మొదలనైతే పెడతానండి. ఇలా పెట్టి దీన్ని మనం ప్రతిరోజు వాటర్ అయితే దీన్ని మూత తీయ అవసరం లేదండి. ప్రతిరోజు వాటర్ ఇలా వేసేసుకుంటామే. ఇలా వేసిన చెట్టు అండి ఇదిగోనండి, చూసారా? ఇదండి నేను మొన్న రాజమ మహేంద్రవరం వెళ్ళాను కదండి, అనంతలక్ష్మి గారి గార్డెను తీసుకున్న వీడియో తీశాను కదండి. వారు ఇచ్చిన ఎర్ర గోంగూర, ఈ గోంగూర కూర కూడా వండుకోవచ్చటండి. కానీ దీని పువ్వులు మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. నేను ఆ పువ్వుల కోసమే ఈ కొమ్మనైతే తెచ్చాను. కొమ్మ బతికేస్తుందట. ఒక మెంతు తులసి, మరొకటి ఏమోనండి లవంగ తులసి, ఈ రెండు కూడా తెచ్చాను. ఇవి కూడా కొమ్మనే బతుకుతాయండి.
అయితే ముదర కొమ్మ కాబట్టి ఇది బతికింది. ఇగో నేత కొమ్మ ఆలోచిస్తుంది బతకటానికి. ఎప్పుడూ కూడానండి కొమ్మ వేసేటప్పుడు మనం ముదరదే తీసుకుందామండి. కనకాంబరం కూడా అంతేనండి. మన దగ్గర ఉన్న సౌందర్య కనకాంబరం విత్తనం ఉండదండి దానికి, దాన్ని కూడా కొమ్మల ప్రకారంగానే వేస్తాను. ఇది చూసారా, కప్పు కన్నం లేదండి. అయితే మనం ఇలా ఎత్తుగా పెట్టడం వలనండి వేసిన వాటర్ ఇలా బయటకు వచ్చేస్తుంది మనకిది చక్కగా టీ కప్పు. చిన్న మొసం పోయిందండి ఇక్కడ. నేనైతే టీ కప్పుని ఇలా చేసుకున్నా. చూడటానికి హ్యాపీ. ఈ మొక్కలో మనకి చిన్న కుండీలో కూడా ఒక రకం ఉంది అన్న ఆనందం. ఈ రెండు కూడా, ఇది కొంచెం చిగుర్చింది కదండి, ఇది కూడా సెమీ నీళ్ళలో పెట్టాను. ఇంకా ఇంతవరకు చిగుర్లు వచ్చాకండి ఈ బాటిల్ అయితే తీసేయచ్చండి. ఇంతవరకు వచ్చాక అయితే ఆ తర్వాత పూర్తిగా ఈ ఒక ఐదారు ఆకులు వచ్చాక మనం ఎండలోకి మార్చుకోవచ్చు. నాకు తెలిసిన కొమ్మల గురించి ఇలా చేద్దామండి. కొత్తగా గార్డెన్ చేసేవాళ్ళండి ఇలా కొమ్మలతో పెట్టండి, మీకు బాగా అనుభవం వచ్చాక కొని వేసుకోండి, మంచి ఉపయోగాలు ఉంటాయని నా ఆలోచన. చూసారా రెయిన్ లిల్లీ ఎంత బాగా పూసిందో. ఏం మా పక్కకు తిరిగి ఉన్నావే, మన వాళ్ళు అందరూ నిన్ను చూస్తారు కదా. అలానే పోయిన జాడీలోనండి చూసారా చిన్న కన్నం పెట్టాను. ఇది ఎంత బాగుందో. ఇప్పుడు వరకు నీడనుందండి. దీన్ని ఎండలోకి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇంకా పువ్వులైతే వస్తాయి. దీన్ని మనం చెట్టు మొదలనైతే పెట్టేద్దామా. పావని గారి అమ్మాయిలు ఇద్దరూ కూడా, ఒక అమ్మాయి రాజమహేంద్రవరంలో, ఒక అమ్మాయి భీమవరంలో చదువుతుందండి. ఇద్దరూ కూడా ఒకటే ఎంచుకున్నారు, అక్కా చెల్లెలు ఇద్దరూ కూడానే. థర్డ్ క్లాస్ చదువుతున్నారు ఇద్దరూ కూడానే. తను తన పెద్ద పాప పేరు భవ్య, చిన్న పాప పేరు దివ్య. ఇద్దరూ కూడా మంచి అభివృద్ధిలోకి రావాలని, తొందరలోనే మీరు పది మందికి ఉపయోగపడే ఈ డాక్టర్ వైద్యం చెయ్యాలని, మాకు అందరికీ ఉపయోగపడేటట్టు మీరు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. పావని, నీకు చాలా చాలా ధన్యవాదాలు, మీ పిల్లల్ని ఇంత అభివృద్ధిలోకి తీసుకొచ్చి పెంచినందుకు ఒక తల్లిగా నేను అభినందిస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఆడపిల్లని చదివించండి, చక్కటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేటట్టు తీర్చిదిద్దండి. ఉంటానండి, బాయ్ బాయ్ చిన్నారులు, మీ అందరికీ బాయ్ తల్లులు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.